అందరికీ నమస్కారం. ఈరోజు మనం మాట్లాడుకోబోయే భగవద్గీత వన్ పాయింట్ వన్ నిన్న ఆల్రెడీ మనం మాట్లాడుకున్నాము. ధృతరాష్ట్రుడు పలుకులు అన్న దాంట్లో మనం ధృతరాష్ట్రుడు యొక్క మనస్థితి, ఆయన ఏం మాట్లాడారు అన్న విషయాలు నిన్న మనం కూలంకషంగా మాట్లాడుకున్నాం. సో ఈరోజు ధృతరాష్ట్రుడి దగ్గర ఉన్న సంజయుడు సంజయుడు ఏం చెప్తున్నాడు, ధృతరాష్ట్రుడు చెప్పిన అడిగిన ప్రశ్నలకు సంజయుడు ఏమని సమాధానాలు చెప్తున్నారు. సో యాక్చువల్గా మనం ఈ ఇప్పుడు మనం మాట్లాడుకోబోయే ఘట్టము భగవద్గీత అర్జున విషాద యోగము అన్న చాప్టర్లో వన్ పాయింట్ టూ మనం మాట్లాడుకుంటున్నాం. వన్ పాయింట్ వన్ ఇంకొక ఫస్ట్ వీడియోలో ఆల్రెడీ ఉంది, మీరు అది చూడండి. అది చూసిన తర్వాత ఇది చూడండి. ఓకే, సో దీంట్లో సంజయుడు మాటలు మనం ముఖ్యంగా మాట్లాడుకుంటాం. సో ఇప్పుడు మనం ధృతరాష్ట్రుడు దగ్గర ఉన్న సంజయుని ఆయన యొక్క ప్రాముఖ్యతను ఫస్ట్ మనం తెలుసుకుందాం. సో ఈ సంజయుడు అసలు ఎవరు? ఆయన ఆయన ఇంట్లో ఉండి, అంటే ధృతరాష్ట్రంతో ఉండి యుద్ధ విశేషాలు ధృతరాష్ట్రుడికి చెప్తూ ఉంటాడు. సో ఎలా చెప్పగలుగుతున్నాడు? ఎందుకంటే ధృతరాష్ట్రుడికి కళ్ళు లేవు, సంజయుడు ధృతరాష్ట్రుడి దగ్గరే ఉన్నారు. సో ధృతరాష్ట్రుడి దగ్గరున్న సంజయుడు ఆయనకి అక్కడ జరిగే యుద్ధంలో ఆ విశేషాలు ఎలా తెలుస్తున్నాయి, అది ఆయన గురించి, అసలు ఆయన ఎవరు, ఆయన బ్యాక్గ్రౌండ్ గురించి మనం తెలుసుకుందాం ఫస్ట్. సో ధృతరాష్ట్ర మహారాజు యొక్క మహామంత్రి సంజయుడు. ఓకే, సో ఆయన ఈ యుద్ధ విశేషాలను ధృతరాష్ట్రుడికి వివరిస్తూ ఉంటాడు. సో ఈ సంజయుడు అన్న అతను ఎవరు? ఈయన వేద వ్యాసుని యొక్క శిష్యుడు. ఓకే, వ్యాస మహర్షి యొక్క శిష్యుడు సంజయుడు. ఈ సంజయుడికి ఈ యాక్చువల్గా గురువు వ్యాసుడు కాబట్టి వేద వ్యాసునికి ఒక గొప్ప ఒక ఒక మహత్తరమైన శక్తి ఉంటుంది ఆయనకి. ఏంటి ఆ శక్తి అంటే, సదూర దూరంలో ఏం జరుగుతుంది, ఇక్కడ కూర్చొని ఎక్కడో జరుగుతున్న విషయాలను చూసే దివ్య శక్తులు ఉన్నాయి వేదవ్యాస మహర్షికి. సో ఆయన దగ్గర శిష్యుడే సంజయుడు కాబట్టి సో ఆ విద్యలన్నిటినీ సంజయుడికి కూడా ఆయన నేర్పించాడు. సో వేదవ్యాస మహర్షికి ఏవైతే అద్భుతమైన శక్తి ఉందో, ఇక్కడ కూర్చొని అక్కడ ఏం జరుగుతుంది యుద్ధంలో అన్నది ఆయన కళ్ళ కట్టినట్లు చూడగలడు.
అలాంటి శక్తిమంతుడు సంజయుడు. ఈ శక్తి ఆయనకి ఎక్కడి నుండి వచ్చింది? ఆయన వేదవ్యాస మహర్షి యొక్క శిష్యుడు. అదే శక్తి మహర్షి గారికి ఉంది, వ్యాస మహర్షికి ఉంది. ఆయన శిష్యుడైన సంజయుడు కాబట్టి ఈయనకి ఆయన శక్తులన్నిటినీ దారపోస్తారు, నేర్పిస్తారు. సో దానివల్ల సంజయుడికి ఇంత దివ్యమైన శక్తి వచ్చింది. ఈ శక్తితో సంజయుడు యుద్ధ భూమిలో ఏం జరుగుతుంది, అక్కడ ఘట్టం ఘట్టం ఏముంది అన్న విశేషాలను ధృతరాష్ట్రునికి వివరిస్తూ ఉంటాడు. ఓకే, ఇప్పుడు మనకి సంజయుడి యొక్క బ్యాక్గ్రౌండ్ అనేది కంప్లీట్గా తెలిసిపోయింది కదా. సో మనం ఇప్పుడు వన్ పాయింట్ టూలో ఉన్న అర్జున విషాద యోగము, భగవద్గీత ఫస్ట్ చాప్టర్ అర్జున విషాద యోగము అన్న దాంట్లో వన్ పాయింట్ టూ ఆ శ్లోకంలో ఏం రాశారు అది దాని గురించి ఇప్పుడు మనం కూలంకషంగా నార్మల్ లాంగ్వేజ్లో, మనందరికీ అర్థమయ్యే లాంగ్వేజ్లో అర్థం చేసుకోవటానికి ఇప్పుడు మనం ఆ ఎక్స్ప్లెనేషన్ని పూర్తిగా చర్చిద్దాం. ఓకే, నిన్న ధృతరాష్ట్రుడు ఏమని అడుగుతున్నారు? మా పుత్రులు నిజంగా కురుక్షేత్ర సంగ్రామంకి, ఆ యుద్ధ భూమికి వెళ్ళింది నిజంగా యుద్ధం చేయటానికే కదా, యుద్ధం నిజంగా మొదలెడతారు కదా అన్న సందేహంలో కొట్టుమిట్టాడుతూ ఉన్నారు ధృతరాష్ట్రుడు. ఆయనకి ఏం కన్ఫర్మేషన్ కావాలి? తన పుత్రులు అంటే కౌరవులు యుద్ధం మొదలు మొదలు పెడతారని ధృవీకరణ కోసం ధృతరాష్ట్రుడు ఎదురు చూస్తూ ఉన్నాడు. అంటే ఇంకా యుద్ధం స్టార్ట్ అవ్వాల, అందరూ అక్కడ సమావేశం, యుద్ధం ముందు అటు ఇటు అందరు నిల్చొని ఉంటారు కదా, మొత్తం సైన్యాలు వాళ్ళ మొత్తం ఎవరు వాహనాలు ప్లస్ రథాలు వాళ్ళన్ని బాణాలు మొత్తం వేసుకొని చెరొక వైపు నిల్చుంటారు కదా. సో అలా ఆ యుద్ధ భూమిలో వాళ్ళు ఉన్నారు ఇప్పుడు. సో ఈయన ధృతరాష్ట్రుడు తమ కుమారులు యుద్ధం మొదలు పెడతారనే ధృవీకరణ కోసం ఎదురు చూస్తూ ఉన్నాడు. ఓకే, సో ఈ పెడతారు పెడతారనే ఒక సందిగ్ధ భావంతో సంజయుడిని అడుగుతున్నాడు. నిన్నటి దాంట్లో చూసాం. సో ఈ ప్రశ్నల యొక్క ఆంతర్యాన్ని సంజయుడు తెలుసుకున్నాడు, అర్థం చేసుకున్నాడు. ఆయన ధృతరాష్ట్రునికి ఏమని చెప్పాడు? ధృతరాష్ట్ర, మీరు అసలు వరి అవ్వకండి, అక్కడ యుద్ధం స్టార్ట్ అయిద్దో లేదో, ఆగిపోయిద్దో, లేదా వాళ్ళేమన్నా సంధి కుదుర్చుకుంటారో, ఆ భూమి చాలా దేవతలు సంచరించిన భూమి, చాలా పవిత్రమైన భూమి, ఆ భూమిలోకి నడిచిన తర్వాత ఏమో వాళ్ళకి మనసు మారుతుందేమో, ఈ పాండవులు అనే వాళ్ళు బ్రతికుంటే నా కుమారులైన కౌరవులకి ఎప్పటికైనా ఎప్పటికైనా అవాంతరాలు సృష్టిస్తారు. సో యుద్ధం జరగాలి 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 అని ధృతరాష్ట్రుడు మైండ్లో అనుకుంటూ ఉన్నాడు. కానీ యుద్ధం మొదలెడతారా లేదా అన్న సందేహం, ఎందుకంటే ఈయన యుద్ధ భూమిలో లేడు. ఆ సందేహంతో ఇన్ని కొట్టుమిట్టాడుతూ ఉంది ఆయన మనసులో. ఈ సందేహాలన్నింటినీ సంజయుడు ఎక్కడో ఉన్నదే గమ్ ఈయనకి దివ్యశక్తితో ఈయనకు అన్నీ తెలిసిపోతాయి. అలాంటిది సంజయుడికి అసలు ఈయన మైండ్లో ఏమనుకుంటున్నాడు, ఎలా ఆలోచిస్తున్నాడు అన్న విషయం తెలియదా చెప్పండి? తెలుస్తుంది. సో ఇదంతా ఈ ఈయన మనసులో ఉన్న సంఘర్షణ మొత్తం అర్థం చేసుకున్న సంజయుడు ధృతరాష్ట్రునికి don't worry, మీరు వరి అవ్వకండి, యుద్ధం ఖచ్చితంగా జరగబోతుంది. మీరు యుద్ధం అవుతుందా లేదా, స్టార్ట్ అవుతుందా లేదా, ఏమన్నా అవుతుందా అట్లా అస్సలు వరి అవ్వకండి, యుద్ధం ఖచ్చితంగా జరిగి తీరుతుంది అన్న కన్ఫర్మేషన్ని ధృతరాష్ట్రునికి ఇచ్చారు. ఇచ్చి పాండవ సైన్యం యుద్ధానికి సిద్ధంగా సైనిక నిర్మాణంలో ఉందని చెప్పాడు. ఇంకా యుద్ధం స్టార్ట్ అవ్వలేదు, అంటే ఇది ఇంకా స్టార్ట్ అయ్యబోయే సిచ్యుయేషన్, ఇదే కదా ఫస్ట్ది సిచ్యుయేషన్ అనమాట. ఈయన ఇంకేం చెప్పాడు, పాండవులు వాళ్ళ సైన్యాన్ని యుద్ధానికి సన్నిద్ధం చేసే దిశగా నిర్మాణంలో ఉన్నారు అని చెప్పాడు. అంతేకాక దుర్యోధనుడు ఏమి చేస్తున్నాడనే దిశగా సంభాషణ విషయాన్ని మరల్చాడు. ఈయన ఎక్కువ వరి అవుతున్నప్పుడు మనం ఏం చేస్తాం, ఒక టాపిక్ నుండి ఇంకో టాపిక్కి మరల్చుతాం, సో that అవతల వ్యక్తి దీని మీద వరి అవ్వకుండా ఇంకొక దాని గురించి మాట్లాడతారని. సో అలానే సంజయుడు ఏం చేశాడు ఇక్కడ, యుద్ధం జరుగుతుంది, దాని గురించి మీరు అస్సలు వరి అవ్వకండి, ఇప్పుడు పాండవులు వాళ్ళ సైన్యాన్ని సిద్ధం చేసుకుంటున్నారు. సో దుర్యోధనుడు ఏం చేస్తున్నాడు ఇప్పుడు అన్న విషయం మీద ఈయన దృష్టిని మరల్చాడు. ఓకే, సో దుర్యోధనుడు గురించి మనం చెప్పుకుంటే ధృతరాష్ట్రుని యొక్క పెద్ద కుమారుడు దుర్యోధనుడు మనందరికీ తెలుసు. ఈయన చాలా దృష్ట క్రూర స్వభావం కలవాడు. ఓకే, ఆయన ఎలాంటి వాడు, చాలా క్రూరుడు, దుష్టమైన స్వభావం ఉన్నవాడు. సో ఈ ధృతరాష్ట్రుడు అంధుడవ్వటం వల్ల, గుడ్డివాడవ్వటం వల్ల ధృతరాష్ట్రుని తరపున ఆయన జస్ట్ అలా కూర్చొని ఉంటాడు, కానీ ఆయనకేం తెలియదు కదా. సో అందుకని ఆయన తరపున దుర్యోధనుడే హస్తినాపురం మొత్తాన్ని పరిపాలించేవాడు.
అతను పాండవ ద్వేషి, పాండవులను విపరీతంగా ద్వేషించేవాడు. అసలు వాళ్ళంటే భరించేవాడు కాదు. అంత ద్వేషం కలి ఆయన మనసులో ఉండేది, దుర్యోధనుడి మనసులో. సో ఎలాగైనా పాండవులను అడ్డు తొలగించి రాజ్యాన్ని ఎదురు లేకుండా పరిపాలించాలని ఆయన ఎప్పుడూ అనుకుంటేవాడు. ఈ పాండవుల అడ్డు ఎప్పటికైనా తొలగించాలి, అప్పుడే నేను ఎదురు లేకుండా ఈ హస్తినాపురాన్ని, ఈ మొత్తాన్ని నేను పరిపాలించగలను. ఈ పాండవుల అడ్డుని నేను ఎట్లా అయినా తొలగించుకోవాలి అన్న ఏకమైన దీక్షతో ఎప్పుడూ ఉండేవాడు. సో అయితే ఏమనుకుంటున్నారు, ఇప్పుడు యుద్ధంలో ఉన్నాడు కదా, తనకు అంటే కౌరవుడు ఎలా అనుకునేవాడు ఈ దుర్యోధనుడు, నేను హస్తినాపురాన్ని ఏలే మహారాజుని, నాకు ఎదురు చెప్పేవాళ్లే లేరు, నాకు ఎంతో సైన్యం, ఎన్నో లక్షల మంది సైన్యం ఉన్నారు, నా సైన్యాన్ని ఈ హస్తినాపురాన్ని ఏలే దుర్యోధనుడైన నా సైన్యాన్ని ఏ ఎదుర్కొనే అంత సైన్యం ఆ పాండవుల దగ్గర అస్సలు ఉండదు, వాళ్ళు సైన్యాన్ని సమకూర్చుకోలేరు అని అనుకున్నాడు దుర్యోధనుడు. అంతే కదా, దుర్యోధనుడు అంటే ఒక మహారాజు, ఆయనకి బాగా ఆ సైన్యం ఉంటుంది ఆల్రెడీ. కానీ పాండవులు వాళ్లకు రాజ్యాలే లేవు, ఇక సైన్యం ఎక్కడి నుండి వస్తుంది? ఈ కు ఈ దుర్యోధనుడి యొక్క సైన్యాన్ని ఢీకొనాలంటే ఎంతో సైన్యం కావాలి. ఈ పాండవులకి అలాంటి సైన్యం ఉండదు. నన్ను ఎదుర్కొనే శక్తి పాండవుల సైన్యానికి అస్సలు ఉండదు అన్న ఉద్దేశంతో దుర్యోధనుడు ఉన్నాడు ఆ టైంలో. ఓకే, కానీ కానీ అక్కడ దానికి విరుద్ధంగా జరిగింది. అక్కడ దానికి విరుద్ధంగా జరిగింది. అపారమైన పాండవ సైనిక సామర్థ్యాన్ని చూసి వ్యాకులతతో ఆందోళన చెందాడు. ఆ యుద్ధ భూమికి వచ్చి వచ్చేంత వరకు ఆయన మనస్థితి ఎలా ఉంది? నేను ఈ దుర్యోధనుణ్ణి, అపారమైన సైనిక సంపద ఉన్నవాణ్ణి, నన్ను ఈ దుర్యోధన్ని ఎవ్వరూ ఎదుర్కోలేరు, నాకున్న సైన్యాన్ని ఇక్కడ ఎవ్వరూ ఎదిరించలేరు. పాండవులు ఆఫ్టర్ ఆల్ పాండవులు, వాళ్ళకి సైనిక శక్తి ఎక్కడి నుండి వస్తుంది అన్న ఊహలో, అన్న ఆలోచనలో దుర్యోధనుడు ఉన్నాడు.
కానీ ఆ యుద్ధ భూమిలో పాండవుల యొక్క సైన్యం చూడగానే దుర్యోధనుడు షాక్కి గురైపోయాడు. ఓ my God, ఇంత సైన్యం, ఇంత సైన్యం, ఇంత సైన్యం అన్న షాక్లో ఉన్నాడు ఆయన. ఎందుకంటే వాళ్ళు మహారాజులు కాదు, సైన్యాన్ని ఎలా వస్తారు? ఆ ఏదో తెచ్చుకుంటారులే ఒక పది మందిని, ఆ నేనా ఒక పదిహేను లక్షలు కోటి మందిని తెచ్చుకుంటాను, వీళ్ళ పది మందిని ఏముంది ఒక గంటలో వీళ్ళందరినీ వేసేసేసి క్లోజ్ చేసేద్దాం అనుకున్నాడు. కానీ అక్కడ యుద్ధ భూమిలో పాండవులు మరియు పాండవుల సైన్యాన్ని చూసి దుర్యోధనుడు ఒక పెద్ద షాక్కి గురయ్యాడు. అప్పుడు దుర్యోధనుడు తన యొక్క యుద్ధ గురువు, దుర్యోధనుడి యొక్క యుద్ధ గురువు ఎవరు? ద్రోణాచార్యులు వారు. గుర్తుపెట్టుకోండి, దుర్యోధను యొక్క యుద్ధంలో ఆయన్ని డ్రైవ్ చేసేది, అంటే ఆయన్ని డైరెక్షన్స్ ఇచ్చేది ఆయన గురువైన ద్రోణాచార్యుల వారు. అయితే దుర్యోధనుడు మెల్లగా తన గురువైన ద్రోణాచార్యుడి వద్దకి సమీపించాడు. యుద్ధ పరిణామం మీద ఉన్న భయాన్ని తెలియజేస్తుంది ఇది. అర్థమైంది కదా? యుద్ధం స్టార్ట్ అవ్వక ముందే పాండవుల యొక్క సైన్యాన్ని చూసి ఒక్కసారి షాక్ అయిన దుర్యోధనుడు ఏం చేయాలి ఏం చేయాలి అని ఒకసారి మనసులో అనుకొని తన గురువైన ద్రోణాచార్యుడి వద్దకు వెళ్ళాడు. ఈ ఈ పర్టికులర్ మూవ్ అనేది ఆయన ఈ యుద్ధాన్ని వాళ్ళ యొక్క సైన్యాన్ని చూసి భయపడుతున్నాడు అన్నది చెప్పకనే చెప్పినట్లు. నమస్కరించాలి ద్రోణాచార్య, మీకు నమస్కారాలు అన్న చెప్ అనే నెపంతో అక్కడ ద్రోణాచార్యుల దగ్గరికి మనం సడన్గా ఏదన్నా చూసేసి గబుక్కున మన సపోర్టర్ దగ్గరికి వెళ్తాం కదా, పక్కన వాళ్ళు అనుకోవద్దు కదా మనం భయపడ్డామని. అందుకని దుర్యోధన ఏం చేశాడు, ద్రోణాచార్యుల దగ్గర నమస్కారం చేద్దామన్న నెపంతో ద్రోణాచార్యుని దగ్గరికి వెళ్ళి అతని యొక్క నిజమైన ఆంతర్యం, తన ఆందోళన ఉపశమనం చేసుకోవటానికి. ఓకే, సో ఆయన ఈ మూవ్ వెళ్ళి ఆయన దగ్గరికి వెళ్ళి ద్రోణాచార్యులకి నమస్కరించి ఆయన చెప్తాడు. ఆయన మనసులో ఉన్న భయాన్ని ద్రోణాచార్యుల వారికి చెప్తారు. సో ఈ పర్టిక్యులర్ సిచ్యుయేషన్, అక్కడ జరిగే సిచ్యుయేషను ఈ మొత్తం ఎవరు చూస్తున్నారు? దివ్య దృష్టితో సంజయుడు చూస్తున్నాడు. ఈ సంజయుడు ధృతరాష్ట్రునికి ఈ మొత్తం సిచ్యుయేషన్ని వివరిస్తున్నాడు. ఇదిగో ఇట్లా జరుగుతుంది, ఇట్లా జరుగుతుంది, ఇట్లా జరుగుతుంది అనేసి వివరిస్తున్నాడు ధృతరాష్ట్రుడికి. సో ఇది సంజయుడు పలికిన పలుకులు. భగవద్గీత వన్ పాయింట్ టూ సైనిక వ్యూహాత్మకంగా నిలిపి ఉన్న పాండవ సైన్యాన్ని చూసిన దుర్యోధనుడు తన గురువు గారైన ద్రోణాచార్యునికి సమీప సమీపించి కొన్ని పలుకులు పలికాడు. ఈ యుద్ధం గురించి ఆయన భయాలను ఓపెన్ చేసి ఆయనకి చెప్పాడు. ఇది మన సంజయుడు ధృతరాష్ట్రునికి చెప్పాడు. సో దుర్యోధనుడు ఏమని పలికాడు, ఆయనకి ద్రోణాచార్యునికి మధ్య ఏం జరిగింది అన్నది మనం వన్ పాయింట్ త్రీలో చూసుకుందాం మళ్ళా. ఇప్పుడు ఇది సంజయుని ఎక్స్ప్లెనేషన్ ధృతరాష్ట్రునికి ఈ విధంగా ఇచ్చాడు. సో ఈ వీడియోని ఇక్కడితో ముగిస్తున్నాను. నెక్స్ట్ వీడియోలో దుర్యోధనుడు ఆయన ఏం మాట్లాడాడు అన్న విషయాన్ని నేను మీ అందరికీ explain చేస్తాను. ఓకే, ఇది మీకు కళ్ళకు కట్టిన విధంగా మీరందరూ యుద్ధ భూమిలో ఒకవైపు పాండవ సైన్యాన్ని, ఒకవైపు కౌరవుల సైన్యాన్ని చూస్తున్నారు. ఒకవైపు అక్కడ అంతఃపురంలో ఉన్న ధృతరాష్ట్రుడు, సంజయుడు డిస్కషన్ చూస్తున్నారు. ఇక్కడ అపారమైన కౌరవ సైన్యం ఒకవైపు ఉంది, అపారమైన పాండవ సైన్యం ఒకవైపు ఉంది. పాండవ సైన్యాన్ని చూసి కౌరవ అధినేత అయిన దుర్యోధనుడు షాక్కి గురయ్యాడు. ఆ షాక్లోంచి ఆయన తన గురువైన ద్రోణాచార్యుని వద్దకు నడుచుకుంటూ వెళ్ళాడు, నమస్కారం చెప్పే సాకుతో. ఓకే, నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం మళ్ళీ. ఓకే, అంతవరకు మీ అందరికీ నా నమస్కారములు.